నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లోనే ఎండు కొబ్బరితో చామగడ్డ పులుసు తయారు చేయబోతున్నాను. మరి అది తయారు చేసే విధానం చూద్దాము. ఒకసారి ఇప్పటివరకు ఇలా ట్రై చేయనట్లయితే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. చపాతీ, రోటీ, పుల్కాలో, అన్నంలో కూడా చాలా బాగుంటుంది. మరి అంత కమ్మగా వచ్చింది. ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. మరి వెళ్దాం పదండి వీడియోలోకి. ఒక పావు కేజీ చామగడ్డ తీసుకొని ఇవి ముందుగా ఉడికించేసి పెట్టాను. ఒక 95% ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. 90-95% పక్కన ఉంచుతాము. ముక్కలు కట్ చేసి పెట్టాము కదా. ఇప్పుడు 2 స్పూన్లు ఎండు కొబ్బరి, 2 లవంగాలు, ఒక ఇంచున్నర 2 ఇంచుల చెక్క వేసుకొని ఇది గ్రైండ్ చేసుకుందాం. ఇప్పుడు ఇది పౌడర్ చేసి పక్కన పెట్టుకుందాము. తర్వాత బాండి పెట్టుకుని స్టవ్ మీద తగినంత ఆయిల్ వేసాను. అది కొంచెం వేడైన తర్వాత పోపు గింజలు వేసుకుందామండి. అలా ఒక స్పూన్ పోపు గింజలు వేసుకోండి, అన్నీ కలిపినవి. ఇది కొంచెం చిటపటమన్న తర్వాత 2 మీడియం సైజు ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే 4-5 పచ్చిమిర్చి కూడా చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోండి. అలా వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలిసిపోయేలా ఒకసారి కలుపుకోండి. అలాగే 2 రెబ్బలు కరివేపాకు కూడా వేసుకోండి. వేసుకున్నాక ఒకసారి కలుపుకోండి. ఈ ఉల్లిపాయ మనకి త్వరగా వేగాలంటే మనకి సాల్ట్ వేసుకుంటే త్వరగా వేగిపోతుంది. తగినంత సాల్ట్ వేసాను, ఒక 2-3 స్పూన్లు. చాలా తర్వాత కూడా వేసుకోవచ్చు. తర్వాత ఒక స్పూన్ పసుపు వేసుకోండి. ఉప్పు వేసి కలుపుకున్న తర్వాత ఇప్పుడు మసాలా ఒక స్పూన్ ధనియా పొడి, చిటికడంత జీలకర్ర పొడి, చిటికడంత మెంతి పొడి వేసాను. అలా వేసుకోండి. వేసుకున్నాక ఇదంతా కూడా ఒకసారి కలిసేలా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచండి. అలా వేసుకొని దీన్ని కూడా ఒక నిమిషం పాటు పచ్చివాసన పోయేలా వేయించుకోవాలి. తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి పొడి, కొంచెం గరం మసాలా, ఒక పావు స్పూన్ అంత గరం మసాలా వేసుకొని అలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇదంతా కలిసిపోయేలా కలుపుకున్న తర్వాత 3 మీడియం సైజ్ టమాటా తీసుకొని చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. అలా వేసుకోండి టమాటా కూడా. ఇదంతా కలిసేలా కలుపుకోండి. చూడండి, మనకి టమాటా వేసిన తర్వాత కొంచెం అడుగు పడుతుంది. అలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, అడుగు పట్టకుండా మాడి పోతుంది, లేకపోతే కాటు వాసన వస్తుంది కర్రీ. ఈ విధంగా కలుపుతూ ఉడికించుకోవాలి. తర్వాత ఒక స్పూన్నర కారం వేసాను. మీరు మీ టేస్ట్ చూసి వేసుకోండి, ఎంత తినగలరు. మాకు కారం కొంచెం తక్కువగా ఉందని కొంచెం ఎక్కువ వేసాను, ఒక అర స్పూను చూసి వేసుకోండి మీరు తినేదాన్ని బట్టి. ఇది 5 నిమిషాలు ఉడికించుకోవాలి కారం వేసిన తర్వాత. ఆ తర్వాతనే మనం కట్ చేసి ఉంచుకున్న చామగడ్డ ముక్కలు వేసేసుకోవాలి. ఇప్పుడు చామగడ్డ ముక్కలు వేసినాక అంతా కలిసిపోయేలా ఒకసారి కలుపుకొని ఇది కూడా ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకొని సిమ్లో పెట్టి అలాగా ఉడికించుకోవాలి, ఇదంతా మసాలాలు పట్టే విధంగా. తర్వాత ఆయిల్ పైకి సపరేట్ అయిన దాన్ని కూడా పులుసు వేసుకోవాలి. ఒక టమాటా సైజ్ అంత చింతపండు తీసుకొని పులుసు పిండి పోస్తున్నాను. ఇలా పులుసు వేసుకున్నాక ఇప్పుడు మీడియం ఫ్లేమ్ కానీ హై ఫ్లేమ్ కానీ పెట్టుకొని ఉడికించుకోవచ్చు. అంతా కలిసేలా కలుపుకోండి ఒకసారి. మనం వేసిన మసాలాలు, ఉప్పు, కారాలు అన్నీ కూడా. కొంచెం లాస్ట్లో మిగిలింది కొబ్బరి పొడి వేస్తున్నాను. అది కూడా వేసినాక ఒకసారి అంతా కలిసేలా కలుపుకొని ఇప్పుడు కొంచెం ఉడకబట్టే వరకు మీడియం కానీ హై ఫ్లేమ్ కానీ తర్వాత సిమ్లోకి తీసుకొని ఉడికించుకోవాలి. ఇలా ఉడికేటప్పుడు కొంచెం కసూరి మేతి కూడా వేసుకోండి. కసూరి మేతి వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. అంతా కలిసేలా కలుపుకొని ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉడికిపోతుంది కదా మనకి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి. అలాగా ఆయిల్ సపరేట్ అవుతుంది కదా, మనకి పులుసు అనేది రెడీ అయిపోతుంది. చామగడ్డ పులుసు చాలా టేస్టీగా వచ్చిందండి. ఒకసారి ఇప్పటి వరకు ట్రై చేయనట్లయితే ఒకసారి ట్రై చేసి చూడండి. మరి మీకు ఎలా వచ్చిందో మాకు కామెంట్ రూపంలో తెలియచేయడం మర్చిపోకండి. చపాతీ, రోటీ, పుల్కాలో కూడా తినొచ్చు. థిక్ గ్రేవీగా వచ్చింది మనకు ఉడికిపోయి. ఇది చల్లగైనాక ఇంకొంచెం దగ్గరకు అవుతుందండి ఈ కర్రీ అయితే, గమనించండి కొత్తగా ఎవరైనా చూస్తే. చూడండి, అంతేనండి, రెడీ అయిపోయింది మనకి చామగడ్డ పులుసు ఎండు కొబ్బరితో. మరి ఈ విధంగా ఒకసారి ప్రిపేర్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి, రిలేటివ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఎలా వచ్చిందో కూడా మాకు ఒకసారి కామెంట్ చేయడం కూడా మర్చిపోకండి ఫ్రెండ్స్. తప్పకుండా ఒక లైక్ ఇవ్వడానికి ట్రై చేయండి. మీరు ఇచ్చే లైకే నాకు నేను ముందుకు వెళ్ళడానికి సపోర్ట్ అవుతుంది. మరొకరు కూడా లైక్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది కాబట్టి తప్పకుండా ఒక లైక్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా మీ అందరినీ మరీ మరీ కోరుతున్నానండి. Thank you, thanks for watching.